Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం క్యారెట్ అండ్ ఎగ్ రైస్ ఎలా ఈజీగా క్విక్గా లంచ్ బాక్స్లోకి సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఈ వంటకి కావాల్సిన పదార్థాలు క్యారెట్, ఎగ్ ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్గా 10 మినిట్స్లో ఈజీగా మనం ఇంట్లోనే చేసేయచ్చు. 3 క్యారెట్స్ని తీసుకున్నాను. ఈ క్యారెట్ అండ్ ఎగ్ రైస్ని నాకు మా బాబుకు మాత్రమే చేస్తున్నాను కాబట్టి 3 క్యారెట్స్ మాత్రమే తీసుకున్నాను. దీనికి 2 ఎగ్స్ 3 క్యారెట్స్ సరిపోతుంది. క్యారెట్స్ని తీసుకొని బాగా వాష్ చేసుకునేసి పైన అంతా కాడలన్నీ తీసుకునేసేయాలి. తర్వాత పీలర్ తోటి పీల్ ఆఫ్ చేసుకునేసేయాలి క్యారెట్ని నీట్గా. చూస్తున్నారు కదా, ఇలాగా నీట్గా తీసుకునేసి పెట్టుకోవాలి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఇలా క్యారెట్ని అంతా పీల్ ఆఫ్ చేసుకునేసేయాలి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ అన్నీ ఇక ముందు వీడియోస్లో రాబోతున్నాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Easy recipes, lunch box recipes, photoshoot ideas ఇలాంటి మరెన్నో వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. పీల్ ఆఫ్ చేసుకున్న క్యారెట్ని తీసుకొని ఇలా గ్రేప్ చేసుకోవాలి. ఇలా తురుముకునేసి నీట్గా చిన్నగా ఉంటుంది కదండి హోల్స్, ఆ సైడ్ తీసుకొని బాగా తురుముకోవాలి. సన్నదిగా మనం తురుముకున్నామంటే ఈజీగా మనకి వేగిపోతుంది. చూడండి, గ్రేప్ చేసుకునేసాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. 2 స్పూన్ కడాయి వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు తిరగమాతకి పెట్టుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. చూడండి, వేగినట్టుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేగిన తర్వాత కరివేపాకు తీసుకొని వేసుకోండి.
ఇలాంటి క్విక్ రెసిపీస్, ఈజీ రెసిపీస్, చాలా టేస్టీగా ఉండే రెసిపీస్ నా ఛానల్లో ముందు ముందు ఇంకా రాబోతున్నాయి. లంచ్ బాక్స్లోకి మనకి మార్నింగ్ మార్నింగ్ అంటే హడావిడిగా అయిపోతుంది కదండి. అలాంటప్పుడు ఇలాంటి సింపుల్ రెసిపీస్ అన్నీ మనం చేసి ఇచ్చామంటే మనకి టైం సరిపోతుంది, పిల్లలకి టేస్టీగా ఉంటుంది. ఈ ఎగ్ అండ్ క్యారెట్ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా క్యారెట్ మనం పిల్లలకి ఇచ్చామంటే తినరు కదండి, అందుకనేసి ఇలాంటి రెసిపీస్ సింపుల్గా చేసి ఇచ్చామంటే పిల్లలు తిన్నట్టు ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ వాళ్ళకి వెళ్తాయి. చూడండి, బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. కొంచెంసేపు ఒక 5 మినిట్స్ వేగనివ్వండి. క్యారెట్ బాగా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. మూత పెట్టుకునేసి వేగనివ్వండి. వేగిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసి వేగనివ్వండి. సరిపడంత సాల్ట్ అండి, టేస్ట్కి సరిపడంత. ఎందుకంటే ఇది రైస్లోకి మిక్స్ చేసేది కాబట్టి కొంచెం సాల్ట్ కొంచెం లైట్గా వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం అన్నంలోకి మిక్స్ చేసినప్పుడు చప్పగా అయిపోకుండా ఉంటుంది. మధ్యాహ్నానికి లంచ్ బాక్స్లోకి చవ్వగా అయిపోకుండా ఉంటుందండి. అందుకనేసి కొంచెం సాల్ట్ వేయండి. ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెంసేపు బాగా వేగనివ్వండి. పసుపు వేసాం కదండి, అందుకని పచ్చి వాసన పోయేంత వరకు కొంచెంసేపు కలపండి. మూత పెట్టి కొంచెంసేపు వేగనివ్వండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, అడుగంటేస్తుంది. అడుగంటేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఈ వీడియో మీ లాస్ట్ వరకు ఎండ్ చేయకుండా చూడండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇప్పుడు వేగిందండి. వేగిన తర్వాత 2 ఎగ్స్ని తీసుకున్నాను. ఎగ్స్ని వచ్చి పగలగొట్టి దాంట్లో వేయాలి. 2 ఎగ్స్ని దాంట్లో వేసేసి ఇక్కడ చూడండి, ఎగ్ షెల్ నాకు కడాయిలో పడిపోయింది. అందుకని మనం చేత్తో తీసామంటే ఎగ్ షెల్ అనేది అంత ఈజీగా రాదు. అందుకని ఒక చిన్న టిప్పు, ఎగ్ షెల్ తోటే మనం పడిపోయిన చిన్న చిన్న ఎగ్ షెల్ని ఈజీగా తీసేయచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఒక్కోసారి ఇలాంటి పొరపాట్లు జరుగుతాయి కదండి, అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని యూజ్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఎగ్ని బాగా మిక్స్ చేసుకోవాలి క్యారెట్ తోటి.
మూత పెట్టేసి కొంతసేపు వేగనివ్వండి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి మళ్ళీ. చూడండి, కొంచెం వేగింది, ఇంకా కొంచెం వేగాలి. ఇంకొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, వేగింది. ఇప్పుడు మనం దాంట్లోకి కొంచెం కారం వేసుకుందాం. మిర్చి పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. పిల్లలు తినేది కదండి, అందుకని కొంచెం కారం తగ్గించే వేసుకుందాం. హాఫ్ స్పూన్ వేసుకోండి. బాగా కలపండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి ఈ టైంలో సాల్ట్ అండ్ కారం చెక్ చేసుకోండి. మీకు సరిపోయింది అనుకుంటే ఓకే, లేదంటే ఈ టైంలో మళ్ళీ వేసుకోండి. ఒకసారి వేసుకొని మిక్స్ చేసుకొనేసి మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ రండి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి, ఇలాగా నీట్గా కలబెట్టుకుంటూ రావాలి. ఒకసారి మూత పెట్టేసేయండి. కొంచెంసేపు వేగనివ్వండి. వేగిన తర్వాత మనం దీనికోసం వచ్చేసి ముందుగా అన్నం చేసుకొని ఉండాలి. అన్నాన్ని కొంచెం ప్లేట్లో వేసేసి బాగా చల్లారనివ్వండి. చల్లారిన అన్నాన్ని క్యారెట్ రెడీ చేసుకున్న క్యారెట్లో ఎగ్లో వేసుకోవాలి. అన్నం మాత్రం చల్లారనివ్వండి. వేడిగా వేసామంటే కొంచెం ముద్దగా అయిపోతుంది. అందుకని పొడి పొడిగా చల్లారిన తర్వాత దీంట్లో వేసుకొనేసి క్యారెట్లో కలుపుకునేసేయాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వేడి వేడి అన్నాన్ని వేసాను, అందుకనేసి నేను స్లోగా స్పూన్ తోటి మిక్స్ చేస్తూ ఉన్నాను. చల్లారిన అన్నాన్ని వేసామంటే మనకి మెత్తగా అవ్వకుండా ఉంటుంది. నేను వేడి అన్నం వేసాను కాబట్టి కొంచెం స్లోగా తిప్పుతూ ఉన్నాను, అయినా కూడా పర్వాలేదు, బాగా వచ్చింది. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని.